Action.
Vijay Varma, King Nagarjuna.
అందరికీ నమస్కారం. టీవీలో చూస్తున్న ప్రేక్షకులందరికీ, అలాగే అక్కినేని ఫ్యాన్స్ అందరికీ మరీ మరీ నమస్కారం. ముందుగా నేను I want congratulate Vamsi and Raju Sundaram, my friend Raju Sundaram, and Gautam and Naveen for and getting the national awards for Telugu. You make us proud. God bless you. Yeah, and నాకు వంశీతో బాగా గుర్తు, ఊపిరిలో నువ్వు అన్నట్టు ఝాన్సీ కుర్చీల్లో చక్రాల బండిలో కూర్చోబెట్టి సినిమా అంతా తీశాడు. కష్టం కాదు, కానీ one of my favourite films Vamsi, and thank you for that. Yeah, and <clears throat> coming back to Wild Dog, నాకు ఫస్ట్ సాల్మన్ వచ్చి ఈ కథ చెప్పినప్పుడు నాకు ఇది నచ్చడానికి reason ACP Vijay Varma. His character in the film, ACP Vijay Varma is a good human being, good husband, good father, good team leader, is a leader. And అతను అనుకున్న దానికి ఏమైనా చేస్తాడు, అతను ప్రేమించిన దానికి ఏమైనా చేస్తాడు. అది అతను ప్రేమించింది భారతదేశాన్ని, ఇండియాని. సో ఈ భారతదేశం కోసం, ఇండియా కోసం దేనికైనా రెడీ. అండ్ మనం అందరం అనుకుంటాం మగాడంటే ఇలా ఉండాలి. We like to be like him. He's fearless. And yes, కనపడిన వాడిని అవసరమైతే షూట్ కూడా చేస్తాడు. అది తప్ప is it right or wrong, it doesn't matter. దానికి ఒక రీజన్ ఉంది, there's a final destination for that. And why I liked ACP Vijay Varma is also, నేను somewhere in real life I like to impersonate him. This is one, ఇది ఒక వన్ ఆఫ్ the reasons నాకు ఈ సినిమా ఒప్పుకోవడానికి కారణం. I like to be fearless, I like to try new things. కొత్త కొత్త కొత్తదనాన్ని కోసం ఎప్పుడు వాటి కోసం పాకుతూ ఉంటాను, ఎక్కడ ఉంది అని ఎతుకుతూ ఉంటాను. అండ్ దేని గురించి పెద్ద భయపడాల్సిన అవసరం లేదు అని ఒక గొప్ప నమ్మకం. And somewhere ACP Varma, I mean ACP Varma is, అది ఒక NIA officer, that's different. But నేను ఊరికే కంపేర్ చేసుకుంటే రియల్ లైఫ్లో కూడా నాకున్న సినిమాల్లో అలా ఉండాలి, నేను తీసే సినిమాలు అలా ఉండాలి. అందుకనే నా లైఫ్ అంతా, నేను నా సినిమా లైఫ్ అంతా I been experimenting, experimenting కాదు నిరంజన్ అన్నట్టు కమర్షియల్ ఎక్స్పెరిమెంటింగ్. అండ్ కొత్త సినిమాలు, కొత్త దర్శకులు, కొత్త బ్లడ్, ఆ బ్లడ్, ఆ కొత్త ఎనర్జీ, కొత్త energy is this for me in my film.
This energy, అది ఇన్ఫెక్షస్ ఎనర్జీ నాకు వస్తుంది. నేను యంగ్గా ఫిట్గా ఉన్నాను అంటే ఇటువంటి వాళ్ళతో పనిచేస్తున్నాను కాబట్టి. కొత్త ఐడియాలు, నాకు చేసిన పనే చేయడం ఇష్టం లేదు. నన్ను అదే సినిమాలో అదే క్యారెక్టర్లో అదే పద్ధతిలో మళ్ళీ మళ్ళీ చూసుకోవడం నాకు బోరు కొడుతుంది. ఫస్ట్ నాకు బోరు కొట్టిన విషయం నేను ఏది చెయ్యను. సో నేను ఇంత ఖచ్చితంగా ఎందుకు చెప్తున్నానంటే that's what that ఈ సాల్మన్ చెప్పిన క్యారెక్టర్ మీద నేను ఇంత ఇంప్రెస్ అయ్యాను. ఇంప్రెస్ అయ్యి ఈ సినిమా చేశాను. నేను చేసిన సినిమాల్లో, ఇప్పటివరకు చేసిన సినిమాల్లో one of the strongest character. And thank you Solomon for giving me that character. Really, I mean, నువ్వు రాసిన డైలాగ్స్ కానీ దాంట్లో క్యారెక్టరైజేషన్ కానీ is really, I keep it in my heart forever. Thank you Solomon. And దీంట్లో wild dog నేను కాదు, wild dog is Niranjan Reddy. కరెక్ట్గా చెప్పాలంటే ఆయన చేసే సినిమాలు, ఆయన ఫిల్మోగ్రఫీ ఏంటి, ఒక క్షణం అట్ that time. And దాని తర్వాత
Ghazi.
Ghazi, అసలు సబ్మరీన్స్ గురించి సబ్మరీన్ వార్ఫేర్ అని చెప్పి ఒక సినిమా తీసి దాన్ని హిట్ చేయడం, అసలు ఆ బ్రెయిన్లోకి ఎలా వచ్చిందో మరి లాయర్ సాబ్. అండ్ అంతేకాకుండా వకీల్ సాబ్ అనాలా, అంతేకాకుండా వాట్ ఊపిరి, నాతో ఆయన ఊపిరి సబ్జెక్ట్ తీసుకొచ్చినప్పుడు అఫ్కోర్స్ పీవీపీ గారు కూడా ఉన్నారు. ఊపిరి, పీవీపీ అండ్ వంశీ అండ్ నిరంజన్ వచ్చి మీట్ అయ్యారు. That subject also I loved it. And what are the other subjects? Gaganam, I forgot my own film Gaganam. అప్పుడు గగనం చేసాము కలిసి. And now when he came to Niranjan, ఈ సినిమా నాకు తీసుకొచ్చాడు కాబట్టి, ఈ కథను తీసుకొచ్చాడు కాబట్టి కాన్ఫిడెన్స్తో చేశాను. వేరే ప్రొడ్యూసర్ ఎవరినో వచ్చి ఉంటే చేసేవాడిని కాదు. Because you have to believe not just in the director, but ఆ కథలో బిలీవ్ చేయాలి. At Niranjan Reddy believed in that ఈ కథలో. అండ్ సాల్మన్ గురించి చెప్పాల్సింది లేదు. ఊపిరితో వర్క్ చేసాము. అప్పుడు నేను కలిశాను సాల్మన్ కూడా, అప్పుడు ఇంతకుముందు కూడా కలిశాను. And he's very clear in his head. And ఆయన స్ట్రెంగ్త్స్ ఉన్నాయి. ఆయన ఏమన్నా లేదు నాకు దీని గురించి సరిగ్గా తెలియదు అంటే రైట్ టెక్నీషియన్స్ని చుట్టూ పెట్టుకుని, ఫర్ ఎగ్జాంపుల్ Shyam Kaushal గారు వచ్చారు అండ్ ఫెంటాస్టిక్ టెక్నీషియన్. ఆయన ఫిల్మోగ్రఫీ చూస్తే మనమందరం ఇక్కడ పనికిరాము. ఆయన చేసిన సినిమాలు కానీ Hollywood to Bollywood to Tollywood to Sandalwood to Kollywood, everything he's touched. And his films are just fantastic. And ఆయన వచ్చి చేయడము, అండ్ అలాగే మాకు క్షనీల్ డియో ఆర్ కెమెరామెన్, ఆయన ఇంకో చిన్న wild dog ఈ సినిమాలో. ఏదైనా సరే ఎక్కడైనా సరే ఏ గుట్టలైనా ఎక్కడికైనా ఎక్కేసి ఆ కెమెరా పట్టుకుని ఆ గింబెల్ పట్టుకుని వెళ్ళిపోయి సినిమా తీశాడు. Thank you Shaneil, I know you're not here.
ఊళ్ళో లేవు. I think you went back to Fiji Islands. So thank you Shanil. So it was such a blessing. ఇవన్నీ పక్కన పెట్టేస్తే కోవిడ్లో ఒక 3 నెలలు లాక్డౌన్ చేసేసి ఇంట్లో ఇరికి పెట్టేసి అందరినీ, దాని తర్వాత నిరంజన్ షూటింగ్కి వెళ్దాము మనాలి అంటే ఒక్కొక్కళ్ళ మొహాలు చూడాలి మమ్మల్ని, మా అందరిది. అండ్ మనాలిలో దిగినగానే, యాక్చువల్లీ నేను చాపర్లో వెళ్ళాను మనాలిలో దిగడానికి, ఫ్లైట్ లేక ఆ టైంలో. అది దిగినగానే ఆ మాస్క్ తీసి బయట పడేస్తే అది ఆ ఉన్న ఆనందం అసలు, ఆ that happiness what I felt, the liberation I felt was fantastic. And కంట్లో నీళ్ళు వచ్చేసాయి, చోక్ అయిపోయాను. అప్పుడు అర్థమైంది మనకి work is so important, so valuable. ఈ వర్క్ని we should not take it for granted. Don't take it easy. Work is so important. అది నువ్వు చేసే వర్క్ని ప్రేమిస్తే ఎంత బాగా వస్తాయి సినిమాలు, ఎంత బాగుంటుందని మళ్ళీ ఇంకొకసారి తెలిసింది. అండ్ వన్ మోర్ సత్యం, చాలామంది అడుగుతారు కోవిడ్లో మీరు ఏం నేర్చుకున్నారని. That we are very insignificant, very dispensable. ఒక చిన్న కనపడని ఒక జర్మ్, ఒక వైరస్ పూర్తి ప్రపంచాన్ని ఆపేసి ఒక బ్రేక్ వేయించింది. So don't think too much about yourselves, just love your work and do it, and you will be successful. And finally, why I'm saying all this philosophies, Wild Dog మాకు అది, మా టీం అందరికీ అది. We loved each and ప్రతి నిమిషం, ప్రతి నిమిషం we loved everything we did. అది కోవిడ్ కరోనా వైరస్ మాకు టీచ్ చేసిందో ఏది చేసిందో కానీ, అసలు మనాలిలో ఒక్కొక్కళ్ళు చేస్తున్న యాక్షన్ సీక్వెన్సెస్ కానీ, ఎనర్జీ కానీ, ప్రతి ఒక్కళ్ళు ఎవ్రీబడి. నేను సాల్మన్ కొంచెం లేజీ, ఎప్పుడు కుర్చీలో కూర్చుని డైరెక్ట్ చేస్తూ ఉంటాడు అనుకున్నాను. మనాలి వెళ్ళినగానే గంతులేశాడు. So that is the energy we got and freedom and that in Manali. And this is the biggest gift, Niranjan, you gave me actually to go to that. And
Sir, నా కోసం మా తమన్ బాబు గురించి ఒక మాట అనరా?
so many, so many incidents. వస్తున్నాను.
వస్తున్నారు, okay.
So many incidents. And we have our production designer, Murthy. Murthy, yes, who's done fantastic. Murali, sorry, Murali. మాకు విఎఫ్ఎక్స్ యుగంధర్ చేశాడు. వాళ్ళందరూ everybody was so, and mixing Kannan from Annapurna. And ఈ సినిమా అంతా అయిపోయింది, దీనికి ఎడిటింగ్ అయిపోయింది, ఆల్మోస్ట్ ఫస్ట్ కాపీ వచ్చేసింది వితౌట్ the music. ఎవరు చేయాలి, ఏమి చేయాలి అంటే నిరంజన్ సెడ్ ఓన్లీ తమన్. ఇది ఏమంటారు, ఒక క్లాసికల్ మ్యూజిక్లో పాప్ మ్యూజిక్ కలపాలి. కలిపితే ఈ సినిమా నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. అండ్ దానికి ముందే నేను ఐవ్ సీన్ క్రాక్ అనే సినిమా చూశాను. దాంట్లో Thaman background score was outstanding and cinema success అవడానికి ఒక కారణం కూడా అదే, తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్. సో తమన్ని ఎలాగైనా చేయాలి అని చెప్పి నేను తమన్ని కొంచెం ఫ్యామిలీ సెంటిమెంట్ అవన్నీ తీసుకొచ్చి, ఎప్పుడో ఉన్నది, మీ తాతగారే మా నాన్నగారిని కనిపెట్టారు, ఫస్ట్ టైం చూశారు ఘంటసాల బలరామయ్య గారు, ఇవన్నీ చెప్పి నిజంగా ఆయన తాతగారు నాన్నగారిని విజయవాడ రైల్వే స్టేషన్లో ఫస్ట్ టైం ఘంటసాల బలరామయ్య గారు చూసి యాక్టింగ్కి తీసుకెళ్తే ఆయన యాక్టర్ అయ్యారు. సో ఆ కనెక్షన్ అవన్నీ వాడుకుని తమన్ కొంచెం మాకు బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేసి పెడతావా, ఒక 3 వారాలే ఉంది అని చెప్పి తమన్ చేసి పెట్టాడు. Thaman, thank you so much. The music was fantastic, it lifted the film up. అది మేము ఒక 70% అని మేము అనుకుంటే దాన్ని తీసుకెళ్ళి 100% దగ్గర కూర్చోబెట్టావు. Thank you Thaman. And to ప్రేక్షకులందరికీ Wild Dog on April 2nd. And చాలా ప్రేమతో తీసాము ఈ సినిమా. చాలా ఇదేదో ఒక ఎక్స్పెరిమెంటల్ సినిమా అనేది తీసి పక్కన పెట్టండి. It is out and out commercial film the way we shot it. And thank you, and thank you for being there with us. And మా wild dog trailer పెద్ద హిట్ చేశారు, ప్రమోని పెద్ద హిట్ చేశారు, బజ్ అంతా చాలా బాగుంది, అన్ని సూచనలు బాగున్నాయి. And before I end this, నాకు ఊపిరిలో ఒక తమ్ముడయ్యాడు కార్తీ. నాకు ఇష్టం లేదు, బట్ ఇద్దరు సినిమాలు ఒకే రోజు రిలీజ్ అవుతున్నాయి. సుల్తాన్ అనే సినిమా వస్తుంది. కార్తీ సినిమా కూడా పెద్ద హిట్ అవ్వాలి, నా తమ్ముడి సినిమా కూడా పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And thank you all, God bless you.
Sir, ఎందుకు ప్రేమించ